హలో అండి, హాయ్ అండి. చూడండి కృష్ణుడు చూశారు కదా, మా ఇంటి కృష్ణుడు వినాయకుడు. ఓకేనండి, వీడియో నడుస్తుంది చూడండి, దీని తర్వాత ఏముంటుందని చూడండి. ఓకేనండి. ఇవాళ మార్నింగ్ నుంచి చాలా పని అండి, ఆరోగ్యం కూడా బాగాలేదు, తలనొప్పి ఎక్కువ వస్తుందండి. హాస్పిటల్కి వెళ్ళాను, త్రీ డేస్ అవుతుంది, కొద్దిగా తగ్గింది. ఎక్కువ తలనొప్పి వస్తుంది ఎండ వల్ల, ఏంటో చాలా ఎండ ఉందండి. నేను కిందకి వెళ్ళానండి సాయంకాలం, కొంచెం సామాన్లు లేవని వెళ్తే ఉల్లిపాయలు వ్యాన్ వచ్చిందండి. వ్యాన్ కాదు, ఒక ట్రాక్టర్ ట్రాక్టర్ వచ్చింది. ఉల్లిపాయలు వంద రూపాయలకి ఐదు కేజీలు తీసుకున్నాను. ఉల్లిపాయలు అయితే బాగున్నాయి, చక్కగా ఉన్నాయి ఉల్లిపాయలు. కాకపోతే కొంచెం చిన్న సైజు, చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి. వంద రూపాయలకి ఐదు కేజీలు. మాకు ఎలాగా కూడాను చాలా ఉల్లిపాయలు పడతాయండి. ఉల్లిపాయ ఎందుకంటే ఎక్కువ రసం పెట్టుకోము. ఉల్లిపాయలు ఎందుకు వేసుకుంటామంటే ఉల్లిపాయలు ఇద్దరమే కదా, యాప్లకి ఏదో ఒకటి ఫ్రైడ్ రైస్ చేసి కట్టేస్తాను నేను. కానీ ఈ గ్రేవీ వేసుకొని తింటామన్నమాట. అందుకు పెరుగు గ్రేవీ ఇలాగా పెరుగు కొద్దిగా గ్రేవీతో కొద్దిగా అలా తింటాం కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి. అది మీ ఊర్లో ఎలాగో చెప్పండి. మాకైతే ఇక్కడ మా వైజాగ్కి వంద రూపాయలకి ఐదు కేజీలు. ఐదు కేజీలు అంటారు కానీ ఐదు కేజీలు ఉంటాయో ఉండవు. ఐదు కేజీలు అని చూస్తున్నారు కరెక్ట్గాని. ఏ వాళ్ళతో అంటే తీసుకుంది, అందరు తీసుకుంటున్నారు కదా అని చెప్పేసి. ఉల్లిపాయలు కూడా లేవు, ఒక పావు కేజీ ఉంటాయి. నేను తీసుకునేటప్పటికి పావు కేజీ ఉన్నాయి. నేను తీసుకున్నాను, అలాగాను కిచెన్లో పెట్టేశాను కవర్లతో. ఇప్పుడు మీదకి తెచ్చాను, ఎందుకంటే ఇక్కడ ఈ హాల్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మేడ మీద రూమ్లో గాలి తగులుతుంది చక్కగాను, ఉల్లిపాయ పాడవదు అనమాట. ఎప్పుడైనా ఉల్లిపాయ గాలి తగిలిన, ఇప్పుడు ఈ పళ్ళెంలో వేసాను కానీ తర్వాత కొంచెం ఆ పక్కకి చిన్న గోనెంకెంలాడిది అంటే ముచ్చి కవర ముచ్చి కవర్ వేసేసి దాని మీద వేసేసుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలు పాడవు. మెయిన్ అలా చేసుకో. ఫ్రిడ్జ్లో అవి వేస్తాం కానీ ఒక్కొక్కసారి కేజీ అర కేజీ అయితే వేసేస్తాను ఫ్రిడ్జ్లో, కిందన కింద నీళ్ళలాగా ఉంటుంది. కానీ ఎక్కువ ఉల్లిపాయలు అయితే మనం ఏం చేయాలంటే ఒక ముచ్చి కవర్ వేసుకొని చక్కగా ఆరబెట్టుకుంటే ఒక్క ఉల్లిపాయ కూడా పాడవదు. ఈ చిట్కా పాటించండి, చాలామందికి తెలియదు ఉల్లిపాయలు పాడైపోయి కుళ్ళిపోయి అంటారు. అది చూపిస్తాను ఉండండి. ఉల్లిపాయలు ఇదిగోండి ఐదు కేజీలు.
అది పరిస్థితి. ఇప్పుడు అక్కడ పెట్టేసి ఉన్న పనికి వెళ్ళిపోదాం రండి. తెల్లవారు
చూపిస్తాను రండి. ఏంటనేది రెండు టమాటాలండి, కొద్దిగా కొత్తిమీర, రెండు ఉల్లిపాయలు చిన్నలు, కొద్దిగా కరివేపాకు, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను కదండి. ఇదిగోండి పెద్ద రెండు బంగాళదుంపలండి. ఇవి చక్కన కడిగేసుకున్నాను, కట్ చేసి చక్కన ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేసి కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి చూపిస్తాను. ఇదిగోండి ఇవి ఏంటనుకుంటున్నారు, క్యాబేజీ ఫ్లవర్ అండి. ఇవి కొద్ది వేడి నీటిలో పసుపు సాల్ట్ వేసుకొని, ఎందుకంటే ఇలా చేసుకున్నానంటే వైట్గా ఉందండి ఫ్లవరు, బాగుంది. ఒక మొక్క ఉంచాను, ఎప్పుడో ఏదో ఒకటి చేసుకుందామని. పెద్ద ఫ్లవర్ అండి, నలభై రూపాయలు. కానీ ఇది సగం వేసాను, సగం ఉంచాను, ఏదో ఒక రోజు చెయ్యొచ్చు, వెరైటీ చెయ్యొచ్చు అని ఉంచేసాను. ఈ కాలీఫ్లవర్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేడి నీటిలో పసుపు సాల్ట్ వేసుకొని కడుక్కున్నాను. బంగాళదుంపలు ఇవన్నీ ఎలా చేసాను చూడండి. ఇప్పుడు కళాయి వేసుకున్నానండి. కళాయి వేసుకుని ఆయిల్ వేస్తాను. ఇదిగోండి ఆయిల్, శనగ నూనె అండి వేసుకున్నాను. శనగ నూనె వాడుతున్నాను. ఇదిగో పొయ్యి వెలిగించుకున్నానండి. ఇదిగోండి శనగ నూనె వేసుకున్నాను. కొద్దిగా వేడెక్కాలండి. వేడెక్కిందండి. కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకున్నాను కదా, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి అండి. టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా కన్నా ముందు ఉండండి ఎల్లుల్లిపాయ, ఎల్లుల్లిపాయలును మనకి ఇదిగోండి కొద్దిగా ఉంది, అయిపోయింది. ఎల్లుల్లిపాయ అల్లం పేస్ట్ అండి. ఇదిగోండి, ఎందుకంటే మన గరం మన కారం మన మసాలా కారంలో అన్ని మసాలాలు ఉన్నాయి కాబట్టి అల్లం ఎల్లుల్లిపాయలు తగ్గించానండి. ఒక స్పూన్ వేసాను సరిపోద్ది. ఇలా వేసాం కదా, టమాటాలు యాడ్ చేసి ఇలా పచ్చి వాసన ఉండకూడదండి టమాటా. ఇదిగోండి మగ్గింది కదా, ఇలాంటప్పుడు బంగాళదుంపలు ముక్కలు వేసుకోవాలి.
ఇదిగోండి పసుపు వేసుకుందాం. మన కారంలో పసుపునే కొద్దిగా వేద్దాం, ఓకేనా? ఇదిగోండి కల్లుప్పు, టేస్ట్గా ఉంటుంది. ఇది ఇప్పుడు వర్షాకాలం కదండి, పొలంలోకి వెళ్తారు క్యారేజీలు పట్టుకొని, క్యారేజీలు కూర అండి ఇది. రైతులు అండి, రైతులు వండి క్యారేజీలు కడతారు పని వాళ్ళకి, ఆ కర్రీ అండి ఇవి. ఎందుకంటే వేడి రైసు మజ్జిగ కలిపేసి ఈ కర్రీ ఇస్తారండి. మా మా నాన్నగారు అలాగే కట్టేవాళ్ళు మా మా నాన్నగారు పొలంలోన. రైతులు కదా, మా నాన్నగారు రైతు అండి, అందుకు మీకు చెప్తున్నాను. ఇదిగోండి మసాలా కారం, పసుపు, కల్లుప్పు, మసాలా కారం వేసాను చూడండి. ఇవి కొద్దిగా మగ్గిపోవాలండి. మగ్గిపోవాలంటే ఇగో ఆయిల్ చూసారు తేలుతుంది, అలా మగ్గిపోవాలి అందులో ముక్కలన్నీ. ఇలా కొంచెంసేపు మనము మూత పెట్టుకోవాలి. చూద్దాం రండి. చూసారా దగ్గరికి ఇంక వాటర్ ఏటి వేయలేదు, టమాటాతోని చక్కగా బంగాళదుంపలు అందరూ కుక్ అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు ఇవి ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఒక చేయితో ఫోన్ పట్టుకుని ఉన్నాను, అందుకే కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. ఇదంతా కలిపేసి మళ్ళీ మనము మూత పెట్టుకోవాలి. కొంచెంసేపు మూత పెట్టుకున్నాక వాటర్ వేసుకోవాలి. కలిపేసుకొని ఇదిగోండి ఉడుకుతుంది. ఇలాంటప్పుడు కొద్దిగా మగ్గాక నేను వాటర్ వేస్తున్నానండి, సరిపోతుంది. ఏదైనా సరే మన ముక్క ములిగే వారికే వేసుకోవాలి వాటర్ అనేది. ఎమ్మి ఎమ్మి ఇది రైస్కి బాగుంటుంది, చపాతీకి, రోటీకి, ఇడ్లీకి, అన్ని కర్రీ అన్ని టిఫిన్లకి బాగుంటుందండి. నేనైతే ఇప్పుడు రైస్తో వేడి రైస్ వేసుకొని తింటాను. ఇంకా చూసారా, ఇప్పుడు మళ్ళీ మనం కొంచెంసేపు ఒక్క రెండే రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే బాగా కుక్ అయిపోద్ది. ఏమి వేయాలని చూపిస్తాను. ఇదిగోండి చూద్దాం. చూసారా దగ్గరగా అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది. ఇలాంటప్పుడు ఇదిగోండి మనం గరం మసాలాలు అన్నీ ఉన్నాయి కాబట్టి గరం మసాలా పౌడర్ రేట్ నేను వేయట్లేదు, కొత్తిమీర వేసుకుంటున్నాను. పొయ్యి కట్టేస్తా. ఎందుకు పొయ్యి కట్టేస్తున్నానంటే చూసారా, చూడండి క్యాబేజీ ఫ్లేవరు, బంగాళదుంప టమాటా కర్రీ గుజ్జుగాను జ్యూసు జ్యూసుగా ఏ టిఫిన్కైనా ఏ రైస్కైనా తిని వచ్చండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఇది ఆరేసుకుంటే పచ్చడి బాగుంటుంది.
ఒక గంట ఆరిపోతే కొద్దిగా థర్టీ రూపీస్ది ఇలా ఉండిపోయి. గోంగూర ఆరేస్తున్నానండి. బాయ్ అందరికీ, బాయ్. అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. అందరికీ బాయ్. గోంగూర ఆరేస్తున్నా.